ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా పల్లి పచ్చడి ఎంత బాగుంటుందో ఈ అల్లం పచ్చడి కూడా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ నేనైతే చూపించబోయేది 6 నెలలు నిల్వ ఉండే అల్లం పచ్చడి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏమీ లేనప్పుడు ఈ పచ్చడి వేసుకొని తింటే దోశలు కానీ ఇడ్లీలు కానీ వడ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు అల్లం ముక్కలు అంటే పావు కిలో దాకా తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని పొట్టు అనేది మొత్తం తీయలేదు, నేను మంచిగా వాష్ చేసుకున్నాను. చేసేసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే పొట్టు తీసేసి మంచిగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఎండుమిర్చి అయితే వాడుతున్నాను కారపొడి బదులు. మీకు వద్దు అనుకున్న వాళ్ళు కారపొడి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిర్చికి పైన తొడిమెలు తీసేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక నార్మల్ వాటర్తోనే ఒక్కసారి వాష్ చేసేసుకోవాలి. ఏదైనా దుమ్ము ఉంటే మనకు పోతుంది. నార్మల్గా మీరు ఎప్పుడు యూజ్ చేసినా కానీ ఎండుమిర్చిని కొంచెం తడి క్లాత్తో కానీ ఏదైనా క్లాత్తో తూడు చేసి ఆ తర్వాత వాడుకోండి. ఇక్కడ మంచిగా వేడి నీళ్ళు వేసి నానబెడుతున్నాను. దీనివల్ల మనకు ఎండుమిర్చి అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. దీనివల్ల అంటే పండు మిర్చి టేస్ట్ వస్తుంది. మీకు వద్దన్న వాళ్ళు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చి కారం అయితే ఉంటుంది కదా, కారపొడి, అది వేసుకోండి. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండును కూడా ఒక్కసారి వాష్ చేసుకుంటున్నాను. చింతపండులో నార కానీ మనకు పైన పొట్టు కానీ లేకుండా చూసుకోండి. దీన్ని వాష్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా కొంచెం వేడి నీళ్ళలో వేసుకుంటున్నాను. కొన్ని వేడి నీళ్ళు అయితే వేస్తున్నాను. మనకు చింతపండు తొందరగానే సాఫ్ట్గా అయిపోతుంది. ఇది కూడా సైడ్కి పెట్టేసి పెట్టుకోవాలి. చింతపండు కూడా కొంచెం వాష్ చేసి పెట్టుకోవడం వల్ల దుమ్ము అనేది ఏది ఉండకుండా ఉంటుంది. వేడి నీళ్ళు ఎందుకు వేసుకోవాలంటే మనకు పచ్చడి అనేది నిల్వ ఉండాలి కాబట్టి ఇక్కడ వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. మనకు అల్లం ఫ్రై చేసే అంత ఆయిల్ అయితే సరిపోతుంది, కానీ నేను కొంచెం ఎక్కువనే చేశాను ఆయిల్. మీకు వద్దనుకుంటే కొంచెం ఆయిల్ అనేది తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. మరీ అల్లం ముక్కలు అయితే మరీ సన్నగా కట్ చేయని అవసరం లేదు, నార్మల్గా ఎలా అయితే అలా కట్ చేసుకోండి. మనకు వేగడం మాత్రం అల్లం ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగనివ్వాలి, అదే టేస్ట్ మనకు. అలానే మనకు దానివల్లనే నిల్వ ఉంటుంది. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే చేస్తే మాత్రం అసలు నిల్వ ఉండదు పచ్చడి, కొంచెం స్మెల్ కూడా చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, అలానే వాసన కూడా అలానే ఉంటుంది. చూసారా, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి.
ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని మనము ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. మీకు వీలైతే అన్నీ చల్లారినాకనే వేసుకోండి. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఒకవేళ వేడి మీద ఉన్నప్పుడు చేస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. అలానే ఇక్కడ మనము నానబెట్టిన ఎండుమిర్చి ఉంది కదా, ఆ ఎండుమిర్చిలో నుంచి వాటర్ రాకుండా ఎండుమిర్చి మాత్రమే వేసుకోండి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. అలానే ఇక్కడ బెల్లం అయితే నేనైతే యూజ్ చేస్తున్నాను. ఒక పావు కప్పు బెల్లం యూజ్ చేస్తున్నాను. మీకు వద్దు అన్న వాళ్ళు చక్కెర కూడా వాడుకోవచ్చు. చక్కెర అయితే ఒక 3 స్పూన్లు వేస్తే సరిపోతుంది. అలానే కొన్ని వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. అలానే ఇక్కడ నేనైతే కల్లుప్పు వాడుతున్నాను. మీకు వద్దనుకుంటే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోండి. కానీ పచ్చళ్ళకి ఎప్పుడైనా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే నిల్వ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కల్లుప్పు అయితే వేసేసుకున్నాను. అలానే కొంచెం జీలకర్ర, ఇదంతా మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. మనకు ఇది మెత్తగా అవ్వదు. ఫస్ట్ కొంచెం మనకి ఇలా బరక బరకగా వచ్చాక దీంట్లో వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా వస్తుంది పేస్ట్ అనేది. మీరు చల్లటి నీళ్ళు వాడకుండా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వాడండి. అప్పుడే మనకు పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇక్కడ కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అయితే వాడాను. మళ్ళీ ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. దీన్ని ఇలానే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే తాలింపు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలానే స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, లేదంటే ఇలానే డైరెక్ట్గా సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాను. ఇక్కడ నాకు ఆల్రెడీ అల్లం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అయితే తీసి సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఎక్కువగా అనిపించింది, మనకు తాలింపుకి ఇంత అవసరం ఉండదు కదా, సో తీసేసి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతా ఆయిల్లో కొంచెం ఆవాలు, అలానే జీలకర్ర, మీకు కావాలంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇంగువ అయితే యాడ్ చేయలేదు. అలానే కరివేపాకు, ఇది కొంచెం వేగనివ్వాలి. నేను పచ్చడి కొంచెం గట్టిగానే చేస్తున్నాను. మనకి ఎప్పుడైతే అవసరం ఉందో అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. కరివేపాకు కూడా వేగిపోయాక కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ లూజ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడి ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు అస్సలు ఖరాబ్ కాకుండా, బయట పెట్టినా కూడా నెల రోజులు మనకు ఖరాబ్ కాదు. లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెడితే 6 మంత్స్ వరకు కంపల్సరీ అయితే స్టోరేజ్ అయితే ఉంటుంది మనకు.
ఇలా వాటర్ అస్సలు వేయకుండా దగ్గరికి మంచిగా చేసుకోవాలి పచ్చడి అయితే. ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
2 నిమిషాల తర్వాత మనకు కొంచెం
కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చల్లారినాక ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. మీరు కారపొడితో చేస్తే కొంచెం కలర్ తక్కువ వస్తుంది, ఎండుమిర్చితో కాబట్టి కొంచెం కలర్ అనేది ఎక్కువగా వస్తుంది. అంతే, ఫైనల్గా మన అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే తీసి చల్లారినాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ తాలింపన్న వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బయట పెట్టేస్తే సరిపోతుంది. అంతే, మన అల్లం పచ్చడి అయితే సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.